ఇవాల్టి నా కిచెన్లో సండే స్పెషల్ మటన్ కర్రీ. దీనికి కావలసినవి: మటన్ 1 కేజీ, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లం, 2 ఎల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, ఎండు కొబ్బరి తీసుకున్నాను. ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి మటన్ వేసుకోవాలి. అందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. లేత మటన్ అయితే 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ముదురు మటన్ అయితే 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను తీసుకున్నది ముదురు మటన్ అండి, అందుకే 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ముక్క మంచిగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక టేస్టీ టిప్ అండి, ఉడికించిన వాటర్ని పారబోయకూడదు. కొంతమంది తెలుసో తెలియకో ఉడికించిన వాటర్ పారబోస్తారండి. నేను ఇదే వాటర్ని పులుసులోకి వాడతానండి. దానివల్ల టేస్ట్ బాగుంటుంది, న్యూట్రియంట్స్ కూడా ఎక్కడికి పోవు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీన్ని 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, 1 స్పూన్ ఉప్పు, టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఉడికించి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మటన్ని ఉడికించిన వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఆ వాటర్ సరిపోవు కాబట్టి మనం ఇంకొంచెం వాటర్ తీసుకోవాలి. కూర ఉడికించేటప్పుడే కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి పులుసుకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని హైలో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఇలా పులుసు చిక్కబడేంత వరకు ఉంచాలి. పులుసు చిక్కబడిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచికరమైన మటన్ కర్రీ రెడీ అవుతుంది. ఇలా చేసుకుంటే మొదటిసారి చేసేవాళ్ళు కూడా అద్దరగొట్టేస్తారు. ఇంకొక చిన్న టిప్ అండి, ముదురు మటన్కి లేత మటన్కి తేడా తెలియాలంటే కలర్ని బట్టి చెప్పేయచ్చు. ముదురు మటన్ చూడటానికి ఎర్రగా కనిపిస్తుంది, లేత మటన్ కలర్ తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి మనం ఎన్ని విజిల్స్లో ఉడికించుకోవాలన్నది చూసుకోవచ్చు. దీన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.